అందరూ చెప్పాలి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
అందరికి అన్నీ వచ్చినాయా చూడండి. ఇంకా తీసే ఎక్కువ తాడు దీనన్నా ఒరే కాడి ఆడికి నేను ఓపిక లేదు. అహోబిలం బండి మీద తిరిగి తిరిగి ఒళ్ళు పులిసిపోయింది, రెస్ట్ లేదు. నిన్న స్వామివారు మరి పుచ్చుకోండి, నిన్న స్వామివారు పారివేట కదా, మళ్ళీ డ్యాన్సు బండి, ఈ రెస్ట్ లేదు అసలు, అందుకని దిగలేదు, ఏమనుకోకండి. మళ్ళీ వాళ్ళు వెయిట్ చేస్తారు అక్కడ.
ఏమలే స్వామి, సాప ఈ తాప వచ్చినప్పుడన్నా దిగు.
అమ్మ అమ్మ ఏ
మళ్ళా వెంటనే బయలుదేరాలా స్వామి?
అమ్మ మళ్ళీ నంద్యాల వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, వరంగల్ వెళ్ళాలి. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా చూడండి. పేపరు, కార్డు, స్టిక్కరు, తాడు, ప్రసాదం, ఇన్ని రకాలు రావాలి. వచ్చినాయా
తాడు ఇక్కడే ఉంది ఇంకా.
వాళ్ళకి లేదు.
వీళ్ళ కార్డు ఇవ్వలేదండి.
చూడండి, ఎవరికి రాలే? అందరూ తీసుకోండి ప్లీజ్, అన్నీ తీసుకోండి. నాన్న స్టిక్కర్లు రాలే కదా కొందరికి, స్టిక్కర్లు ఎవరికి రాలేదు?
అది అలా ముగ్గురు.
ఆ స్టిక్కర్ ఉందే లేదు చూడు, ఇప్పించుకో.
నేను అందరూ అన్నీ తీసుకోండి, అందరూ అన్నీ తీసుకోండి. నేను ఏ ఒకటి కాబట్టి నాలుగు, కరువు లేదు, అన్నీ రావాలి.
ఒకటి స్వామి ఒకటి.
వచ్చినాయా కార్డులు స్టిక్కర్లు అన్నీ? నానా ఓసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నానా కార్డులు స్టిక్కర్లు పేపరు అన్నీ వచ్చినాయా నానా? మరొకసారి హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
నాన్న లేపుకొని వచ్చా, నాన్న చూడక చాలా
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
రోజులైంది. నాన్న లేపుకొని వచ్చా.
లేపుతావా? తొందరగా అమ్మా, ఓపిక లేదు, నేను వెళ్ళాలి రావాలి, ఒళ్ళు పులిసిపోయింది అందుకని.
3 ఏళ్ళు అయింది.
తాడు ఇస్తాను, ఇచ్చాను, దండిగా ఉంది అలా. ప్రసాదం పట్టుకో ముందు, ఇది అయోధ్య ప్రసాదం. నాన్న ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి నాయన, రాముల వారి ప్రసాదం ఇది. ఇదే ఇంకా లేట్ అయిపోద్దని దిగట్లే, ఓపిక కూడా లేదు, ఒళ్ళు పులిసిపోయిందమ్మా అంతే.
నువ్వు ఇటు పోయినా తెలిసి నేను పాలు వేసుకొని కాంచి పెడదు.
చూడు, ఇదే ప్రమాదం వెళ్తాం. ఇప్పుడు పాలు అంటదా, అలా గంట అయిపోద్ది, వాళ్ళకి నిద్రలు ఉండవు.
అవును సార్.
మన ఇప్పుడు మనం ఓపికతో ఉన్నాం అనుకుందాం, వాళ్ళు పాపం పొద్దునుంచి నిలబడి అలసిపోయి ఉంటారు.
అవును సార్.
ఇప్పుడు మనం వెళ్తే కదా వాళ్ళు తలుపేసుకునేది, అందుకని బెంగ.
అవును సార్. అవును సార్.
2 ఏళ్ళు అయింది ఇంట్లోకి రాక.
అమ్మ అమ్మ నన్ను అందరికీ ప్రసాదం వచ్చింది కదా.
లేవట్లేదు.
అమ్మ నాన్న ఈ గుళ్ళో ఇచ్చిన ప్రసాదం కొంచెం నాన్న అందరూ చెప్పండి, ఎవరికి ఏం రాలేదు చెప్పండి, అన్నీ తీసుకుని పోండి.
నాన్న ఇవాళ స్వాతి కదా, ఎంత మంచి రోజు అసలు. మళ్ళీతోనే స్వాతికి నేను పావన నరసింహ స్వామిని చూసా. నాన్న అందరూ అన్నీ తీసుకోండి నాన్న, కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి కదా. మరొక్కసారి చెప్పండి గట్టిగా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా ఇవాళ మా పెద్ద స్వామి వారి గురువు గారి పుట్టినరోజు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
ఆ ప్రసాదం కూడా మీకు రాసి పెట్టుంది, ఎవరు తీసుకోలేదో వాళ్ళు తీసుకోండి నానా. ఎందుకో నాకు బుద్ధి పుట్టి ఆ ప్రసాదం కొంచెం పక్కన పెట్టా. ఇందాక దారిలో ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చా. మళ్ళీ మీకు ఎవరు రాసి ఉంటే వాళ్ళకి అది మన ఇష్టం. ఏం పేరు రకన్నా?
ఇక్కడ ఇక్కడ రామతరుణు
తరుణ్, రామ్ తరుణ్. అబ్బా నానా రాములు వారు అందరికి వచ్చిందా
రామాంజనేయులు.
నాన్న? అబ్బా బాగా అందరికి వచ్చిందా? అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా ఇలాంటిది కాళ్ళు కావాలి.
రామ హరే రామ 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 హరే హరే గోవింద.
కత్తి ఎవరా? కత్తి ఇస్తే నరికేసి ఇచ్చేద్దాం.
అంతద్దులే, ఇన్నో ఇటు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
ఇంకా పరకండ్ల వాళ్ళకి కాళ్ళు ఇచ్చేయాలి. వెళ్తే ఇదే ప్రమాదం. అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ నాన్న.
దర్శనం చేసుకొని
ఇంకా చాలు ఇంకా అమ్మ.
అందుకే డోర్ తీయండి.
ఇగో మా పిల్లకి తెలుసు బంగారు తల్లిది నాన్న.
నేను పోనీయను కదా.
హరే కృష్ణ నాన్న. అమ్మ ఏం లేదు పాపం వాళ్ళకి నిద్రలు ఉండవు, మనం వెళ్తే కదా వాళ్ళు తలుపేసుకునేది, అందుకని. అమ్మ మళ్ళీ ఇప్పుడు నా మీద దుర్గాదేవి అయిపోద్ది మా చెల్లి. నాన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
రేపు నైట్ 10కి చేయొచ్చా స్వామి?
ఫోనా? రైలు ఎక్కేస్తాం, 10 ఆ టైంకి రైలు ఎక్కేస్తాంలే. చెయ్యి అమ్మ. హరే కృష్ణ తల్లి నాన్న. అందరు గట్టిగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
రోజు మంత్రం జపం చేయండి నాన్న, టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి నాన్న. జై శ్రీరామ్ జై శ్రీరామ్. పడకండ్ల భక్త బృందకి గోవిందా. అమ్మాయి ఫోనేనా అసలు ఓపిక లేవు, వాళ్ళు గోల పెట్టేస్తారు.